అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. నిన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టు టీటీడీకి సంబంధించిన తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి నిధుల విషయంలో కొన్ని ముఖ్యమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. టీటీడీకి సంబంధించినటువంటి నిధుల్ని దారి మళ్లిస్తున్నారు, ధార్మిక పరమైనటువంటి విషయాలకు కాకుండా వేరే వాటికి ఖర్చు చేస్తున్నారు అనేటటువంటి విషయంలో కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు విషయం ఏంటంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో టీటీడీ బడ్జెట్ నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు. నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలలో వంద కోట్ల రూపాయల్ని పైన తిరుమలకి కాకుండా కింద తిరుపతిలో, అంటే సెక్యులర్గా ఉన్నటువంటి ప్రాంతంలో, అందరూ ప్రజలు నివసిస్తున్నటువంటి ప్రాంతంలో రోడ్ల మరమ్మతులకు కానీ, పార్కులకు కానీ, టుడా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి కార్యక్రమాలకు కానీ ఇవ్వాలి అని చెప్పి టీటీడీ దే దేవస్థానానికి సంబంధించినటువంటి బోర్డు తీర్మానం చేయడం జరిగింది. అంటే తిరుపతి వెంకటేశ్వర స్వామికి కానుకగా హిందువులు ఇచ్చినటువంటి సొమ్ము ఏదైతే ఉందో ఆ సొమ్మును దారి మళ్లించి ధార్మిక అవసరాలకు కాకుండా, హిందూ ధర్మ ప్రచారానికి కాకుండా, దేవాలయానికి కాకుండా, దేవుడి సేవకి కాకుండా వివిధ అంశాలకు ఉపయోగిస్తున్నారు అనేటటువంటి అంశంలో భానుప్రకాష్ రెడ్డి గారు కోర్టులో రెండు వేల ఇరవై మూడులో పిల్లేయడం జరిగింది. ఆ పిల్కి సంబంధించినటువంటి వాదనలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో నిన్న కోర్టు ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. అయితే ఈ టీటీడీకి సంబంధించినటువంటి నిధులు దుర్వినియోగం, లేకపోతే ధార్మిక సేవకు కాకుండా వేరే అంశాలకు వినియోగించేటటువంటి విషయం ఏదైతే ఉందో ఇప్పుడు కాదు, గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. టీడీపీ ప్రభుత్వం హయాంలో కానీ, వైసీపీ ప్రభుత్వ హయాంలో కానీ, అంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా ఈ విధమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం నిధులను దుర్వినియోగం చేస్తున్నారు అనేటటువంటిది ప్రతి ప్రభుత్వ హయాంలో జరుగుతున్నటువంటి విషయం. రెండు వేల పదిహేడులో టీడీపీ ప్రభుత్వం ఉంది, అప్పుడు కూడా ఇదే విధంగా సిక్స్ డబల్ నైన్ జీవో అనేది ఒకటి ఇచ్చి తిరుపతి విమానాశ్రయం రోడ్డు విస్తరణ, లేకపోతే ఆ రోడ్డుకి సంబంధించినటువంటి సుందరీకరణ పనులు చేయాలి, లైట్లు పెట్టాలి, పార్క్ లాగా డిజైన్ చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం హిందువుల సొమ్ము, భక్తుల సొమ్ము తీసుకెళ్లి పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తూ ప్రభుత్వం అప్పుడు జీవో రిలీజ్ చేసింది. దానికి ప్రవీణ్ కుమార్ రెడ్డి అనేటటువంటి ఒక వ్యక్తి అప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, జీవోకి వ్యతిరేకంగా హైకోర్టులో పిల్లేయడం జరిగింది. దాని తర్వాత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఈయన భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళు ఏ విధంగా దోచుకుంటారు అనేటటువంటి అందరికీ తెలిసిందే. కనీసం వెంకటేశ్వర స్వామి మీద భయం భక్తి లేనటువంటి వాళ్ళు ఏ విధంగా దోచుకున్నారనేది ఒక చిన్న లెక్క చెప్తాను. నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు దానికి సంబంధించినటువంటి బడ్జెట్.
ఆ బడ్జెట్లో స్టార్టింగ్ అంటే బడ్జెట్ని ప్రవేశపెట్టేటప్పుడు ఏ విధంగా ఖర్చు చేయాలని ప్రవేశపెట్టినప్పుడు మూడు వందల కోట్ల రూపాయలు ఇంజనీరింగ్ కార్యక్రమాలకు అంటే మరమ్మతులకు, రిపేర్స్కి ఏదైనా ఉంటే మూడు వందల కోట్ల రూపాయలు పెట్టాలి అనుకున్నారు. దాన్ని మూడు నెలల్లో ఆరు వందల కోట్లు, కేవలం ఆరు నెలల్లో పదమూడు వందల కోట్ల రూపాయలకు పెంచేశారు. అంటే సుమారు మూడు వందల కోట్ల బడ్జెట్, మహా అయితే నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు అవుతుంది, కానీ పదమూడు వందల కోట్లు అంటే సుమారు వెయ్యి కోట్ల రూపాయలు ఈ వైసీపీ ప్రభుత్వ హయాంలో భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్గా ఉన్నప్పుడు నొక్కేసేటటువంటి ప్రయత్నం జరిగింది. ఈ ఆ టైంలో కూడా అరవై కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో అరవై కోట్ల రూపాయలని తిరుపతిలో ఈ విధంగా రోడ్ల మరమ్మతులకు, తర్వాత డ్రైనేజీ వ్యవస్థను నిర్మాణం చేయడానికి, పార్కుల్ని డెవలప్ చేయడానికి వినియోగించాలని టీటీడీ బోర్డు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీర్మానం చేయడము, కింద టుడా మున్సిపల్ బోర్డు కూడా దాన్ని స్వాగతిస్తున్నట్టుగా చేయడము అనేటటువంటిది న్యూస్లో రావడం జరిగింది. ఇది వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అంశం. ఫస్ట్ టీడీపీ ప్రభుత్వ హయాంలో అలాగే జరిగింది. రెండోసారి వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వ హయాంలో కూడా ఇదే విధంగా టీటీడీ నిధులను దుర్వినియోగం చేసే ప్రయత్నం చేశారు. మళ్ళీ ఇప్పుడు టీటీడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా చంద్రగిరికి సంబంధించినటువంటి టీడీపీ ఎమ్మెల్యే ఆంధ్రాలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లెటర్ రాయడం జరిగింది. మాకు రోడ్లు వేయడానికి కొంచెం టీటీడీకి సంబంధించినటువంటి నిధులు ఇవ్వండి, లేదా టీటీడీని ఈ రోడ్డు మరమ్మతుల కార్యక్రమంలో భాగం చేసుకొని దీన్ని తీసుకోండి అని. దానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందిస్తూ టీటీడీ ఈవో గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ వారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఈ విషయాన్ని ఏదో పర్సూ చేయండి, లీగల్గా ఏ విధమైనటువంటి అవకాశం ఉన్నా వీళ్ళకి సహాయం చేయండి అనే విధంగా లెటర్ని ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి ఏంటంటే, పాయింట్ నెంబర్ వన్, ఏ ప్రభుత్వం ఉన్నా తిరుమల తిరుపతి దేవస్థానానికి హిందువులు ఇచ్చినటువంటి సొమ్ము ఏదైతే ఉందో దాన్ని ధార్మిక అవసరాలకు కాకుండా మిగతా మార్గాలలో ఆ సొమ్ముని తరలించుకొని కొంతమంది కాంట్రాక్టర్లు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు దోచుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రెండు, టీడీపీ ప్రభుత్వం ఉంటే వైసీపీ వాళ్ళు, వైసీపీ ప్రభుత్వం ఉంటే బీజేపీ వాళ్ళు కానీ, లేకపోతే టీడీపీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ వాళ్ళు చేసినటువంటి చట్ట దుర్వినియోగం, నిధుల దుర్వినియోగం మీద పిలిచేస్తున్నారు, కోర్టులో కేసులు వేస్తున్నారు, ఆ జీవోల్ని కానీ ఆ ఆర్డర్లను కానీ క్యాన్సిల్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇది పరిపాటిగా జరుగుతుంది. ఇది మూడోసారో నాలుగోసారో ఇలా జరగడం. ఇది రెండో అంశం. మూడో పాయింట్, మీరు ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు? నిధులను దుర్వినియోగం చేయడానికి వీల్లేదు, దేవాలయం సొమ్ము దేవాలయానికే వాడాలి, ధార్మిక అవసరాలకే వాడాలి అని కోర్టులు వ్యాఖ్యలు చేస్తున్నాయి. ఇవి మూడు నాకు గుర్తున్నంత వరకు పది సంవత్సరాలుగా జరుగుతూనే ఉన్నాయి, అంత ముందు కూడా జరిగే ఉంటాయి. కానీ దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారం అనేటటువంటిది దొరకట్లేదు.
కోర్టులు వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నాయి, కానీ ఏ విధమైనటువంటి స్ట్రాంగ్ తీర్పులు ఇవ్వట్లేదు. కోర్టు తీర్పులను అధికారులు, ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. టీటీడీ నిధులను అవకాశం ఉన్నంత వరకు దుర్వినియోగం చేసేటటువంటి అధికార యంత్రాంగాలు, ప్రభుత్వ యంత్రాంగాలు నిర్విరామంగా కొనసాగుతూనే ఉన్నాయి. ఫస్ట్ హిందువుల సొమ్ము, అది దేవాలయానికి సంబంధించినటువంటి సొమ్ము, వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి సొమ్ము. వెంకటేశ్వర స్వామి సొమ్ము కేవలం దేవాలయానికి కానీ, వెంకటేశ్వర స్వామి సేవలకు కానీ, అక్కడికి వచ్చినటువంటి భక్తుల సౌకర్యార్థము కేవలం తిరుమలలో లేకపోతే టీటీడీకి సంబంధించినటువంటి ప్రాపర్టీస్లో మాత్రమే ఆ సొమ్మును వినియోగించాలి. రెండు, hindu ధార్మిక ప్రచారం ఏదైతే ఉందో ధర్మ ప్రచార రథాలైనా ఏర్పాటు చేయాలి. లేకపోతే బుర్రకథలు కానీ, హరికథలు కానీ, దేవాలయాల నిర్మాణాలు కానీ, భగవద్గీత కాంపిటీషన్స్ కానీ, వెంకటేశ్వర సుప్రభాతాన్ని ఆలపించేటటువంటి సంగీత టీచర్లను కానీ, విద్యార్థులను కానీ ప్రోత్సహించేటటువంటి విషయాలు కానీ, ఇలాంటి ధర్మ ప్రచారమైనటువంటి విషయాలకు, ధార్మిక అవసరాలకు నిర్వహించాల్సినటువంటి సొమ్మును తీసుకెళ్లి రోడ్లు మరమ్మతులు, పారిశుద్ధ్య అవసరాలు అని ప్రభుత్వం ఖర్చు పెట్టవలసినటువంటి చోట hindu దేవాలయాల సొమ్మును తీసుకెళ్లి ఖర్చు పెడుతున్నారు. హిందువుల సొమ్ముని దుర్వినియోగం చేస్తున్నారు. ఇది కొన్నేళ్ల నుంచి జరుగుతూనే ఉన్నా దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారం లేదు. ఖచ్చితంగా దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారం కావాలి. hindu దేవాలయాల సొమ్ము హిందువులకు మాత్రమే, ధార్మిక అవసరాలకు మాత్రమే వినియోగించాలని చెప్పి చట్టము చెప్తున్నా ఈ నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వాలు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ వీళ్ళ మీద ప్రజలు తిరగబడాలి. మీరు హుండీలో వెంకటేశ్వర స్వామికి కానుకేసేటప్పుడు ఈ సొమ్మును కేవలం ధార్మిక అవసరాలకే వాడండి, ఏ విధమైనటువంటి అన్య అవసరాలకు దీనిని వాడొద్దు అని ఒక చిట్టిని కూడా రాసేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ఈ ప్రభుత్వ అధికారులు మారట్లేదు. ఈ ప్రభుత్వంలో దేవుడు సొమ్మును పందికొక్కులాగా తినాలని ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు మారట్లేదు. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి హిందువు అర్థం చేసుకోండి, ఎక్కువ మందికి తెలియజేయండి. hindu దేవాలయాల సొమ్ము కానీ, హిందువుల సొమ్మును కానీ హిందువులకే ఖర్చు పెట్టే విధంగా పోరాటం చేయాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై హింద్.